ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ఎరువుల కొరత విపరీతంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడే సాగర్ వాటర్ వదిలారు, అన్ని రైతులందరూ కూడా నాట్లు వేయటం మొదలుపెట్టారు. తీరా ఎరువుల కొట్ల కాడికి వెళ్తే వాళ్ళు విపరీతమైన రేట్లకు అమ్ముతున్నారు. 220 రూపాయలకు అమ్మినటువంటి యూరియా ఇలా 350 రూపాయలు 40-45 కేజీల బస్తా అమ్మేటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. దానికి అనేక సార్లు ప్రభుత్వాన్ని మనం రిప్రజెంట్ చేసినా కానీ ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. మేము చూస్తున్నాం చేస్తున్నాం అంటారు కానీ ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. బయట మార్కెట్లో మాత్రం విపరీతమైన రేట్లకు అమ్ముతూ ఉన్నారు. అట్లాగే డిఏపి కూడా ఆ విధంగానే అమ్ముతూ ఉన్నారు. అట్లా కాకుండా మేము మా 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 ఇదంటే ఏదైతే గవర్నమెంట్ ఉందో వాళ్ళు ఆ రైతు భరోసా కేంద్రాలను పెట్టారు. వాటి ద్వారా రైతులకు అందుబాటులో ఉండే విధంగా సప్లై చేయాలని చెప్పేసి మా యొక్క విన్నపం. ఈ సొసైటీల ద్వారా అప్పుడు వచ్చినటువంటి అన్నీ కూడా సొసైటీలో వచ్చినటువంటి కూడా ఆ ఎరువులన్నీ కూడా బ్లాక్ మార్కెట్లో రైతులకు ఇవ్వమని చెప్పేసి సొసైటీలకు అప్పుడు సప్లై చేస్తే అది మార్కెట్ ఫ్యాట్ ద్వారా దాన్ని ఏం చేస్తారంటే వీళ్ళు రైతులకు ఇవ్వకుండా దాన్ని బయట మార్కెట్లో బయట ప్రైవేటు వ్యాపారస్తులకు అమ్మేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి దాన్ని అది కాకుండా కేవలం రైతులకి ఎవరైతే పంట వేసుకుంటున్నారో వాళ్ళకే వాళ్ళ ఆధార్ కార్డులు చూసినా కానీ లేకపోతే వాళ్ళకే చేసినా కానీ ఎంక్వైరీ చేసుకొని కానీ వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వామపక్ష పార్టీలు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ వగైరా అన్నీ కూడా కలిసి ఈరోజు వైఎస్ఆర్సీపీ కూడా ఈరోజు రేపు ధర్నా ఉంది. ఏదైనా కానీ ఈ అందరికీ రైతులకు న్యాయం చేయండి, రైతులకు గిట్టుబాటు అయ్యే విధంగా ప్రభుత్వం నిర్ణయించిన రేట్లకు రైతులకు సప్లై చేయమని. ఎందుకంటే పంట సరిగా రాక అన్ని గందరగోళ పరిస్థితుల్లో ఈరోజు రాత్రి రైతులు ఆత్మహత్య చేసిన పరిస్థితి ఈరోజు ఉంది. దాన్ని నివారించడానికి ఇప్పటి నుంచే పెట్టుబడులు పెట్టి వేల వేల రూపాయలు చివరికి వచ్చేసరికి లక్షల రూపాయలు అయిపోయి అవి గిట్టుబాటు ధర రాక ప్రభుత్వం దానిపై నిర్ణయించక వీళ్ళు విపరీతమైనటువంటి ఇబ్బందులు పడి అప్పుల కోసమే అయితే రాత్రి రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది. అందువలన దాని కొరకే ఇప్పటి నుంచే మొదటి నుంచే ఆ ఎరువుల కాడి నుంచి వాటిని ప్రభుత్వ రేటుకి సప్లై చేయాలని చెప్పేసి మేము వామపక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం.